హాయ్, హలో, నమస్తే, welcome back to Mallarapu kitchen and vlogs. It's me Teja. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ సూపర్ సేవింగ్ ఓపెన్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరో మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? నేనైతే శిల్పారామంకి వచ్చాను అనమాట. మేము మంచి ఈవినింగ్ టైంలో వచ్చాము. ఈవినింగ్ టైంలో అయితే లొకేషన్ కూడా చాలా బాగుంది. మంచి లైటింగ్ కానీ అవన్నీ అయితే సూపర్గా ఉన్నాయి అనమాట. సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి ఎండలో వచ్చే ముందు. అందుకే ఈవినింగ్ టైంలో వచ్చాము అనమాట మేమైతే. ఇలా టికెట్ తీసుకొని అయితే లోపలికి వెళ్ళాలి అండి. ఈ గోడల మీద చూసినట్టయితే అన్ని ముగ్గులే కనిపిస్తున్నాయి కదా, అంటే పల్లెటూరు వాతావరణం అయితే కనిపిస్తుందండి. ముందుగా వినాయకుడితో స్వాగతం పలికినట్టే ఉంటుంది. ముందుగా ఎంట్రీలోనే వినాయకుడు ఉంటాడు. అలా చూస్తుంటే మొత్తం స్టాల్స్ అన్నీ ఉన్నాయండి. మనకు స్టాల్స్ అంటే ఏంటండి, మన షాపింగ్ అంటేనే మనం అంటేనే షాపింగ్ అనమాట. మేమైతే ఈవినింగ్ టైంలో వచ్చాం కదా, చూసారు కదా ఎలా ఉందో లొకేషన్. అంటే మంచిగా అన్ని లైటింగ్స్తో అయితే కనిపిస్తుంది. లొకేషన్ కూడా చాలా బాగుంది అండి. ఇలాంటి వస్తువులు గిట్ల అయితే చాలా బాగుంది. ఆ లైటింగ్కి బాగా మెరుస్తున్నాయి అన్నమాట. ఇక్కడ కాటన్ డ్రెస్సెస్, అలాగే కుర్తీస్ ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఇయర్ రింగ్స్, వుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం ప్రైజెస్ అయితే ఎక్కువగానే అనిపించాయి. ఇక్కడ చెక్కతో చేసిన ఐటమ్స్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కాకపోతే కాస్ట్ కూడా చాలా ఉన్నాయన్నమాట. చిన్న వస్తువైనా సరే ఎక్కువ కాస్ట్లో అనిపించింది. అందుకని చెప్పేసి ప్రైస్ అడగానే అమ్మో షాక్ అయిపోయాను అనమాట. వద్దులే అని చెప్పేసి వచ్చేసాము. అలాగే కొంచెం పక్కకి వెళ్తే ఇలా హ్యాండ్ బ్యాగ్స్ అయితే కనిపించాయి. ఎక్కడ చూసినా హ్యాండ్ బ్యాగ్స్ అయితే చూస్తూ ఉంటాను అనమాట. నేనైతే అంత ఇష్టం అనమాట హ్యాండ్ బ్యాగ్స్ అంటే. అలాగే చిన్న చిన్న వస్తువులు కానీ అలా ఫ్లవర్ బ్లౌజ్ అలాంటివి చాలా చాలా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం కాస్ట్గానే అనిపించాయి, తీసుకోవచ్చు అనిపించింది అనమాట. చూసారుగా ఎన్ని హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, కొత్త కొత్త మోడల్ అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడైతే అన్ని ఇంట్లో పెట్టుకునే పూజా సామాగ్రి, అలాంటి దేవుడి విగ్రహాలు ఇలా అయితే చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. చూస్తుంటే అలానే చూడాలి అనిపించే అంత బాగున్నాయి. ఇక్కడ చిన్న కాటన్ డ్రెస్సెస్ అవి కూడా కాస్ట్ 500 అట్లా, స్టార్టింగ్ ప్రైజే 500 నుంచి అలా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని కొంచెం తక్కువగా ఉన్నాయి, కొన్ని డ్రెస్సులు అయితే ఎక్కువ. నైటీస్ అనమాట. ఇక్కడ కాటన్ శారీస్, ఇప్పుడు సమ్మర్ కదా ఎలాగో కాటన్ శారీస్కి ఇట్లా కట్టుకుంటారు కదా, అలా అయితే ఉన్నాయన్నమాట. ఇలా చూసుకుంటూ పోతే జ్యువెలరీ ఐటమ్స్, డ్రెస్సెస్, శారీస్ ఇలా చాలా చాలా ఉన్నాయన్నమాట. హ్యాండ్మేడ్ డెకరేటివ్ ఐటమ్స్ ఇలా అయితే చాలా చాలా బాగున్నాయి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు అంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు అయితే చాలా ఉన్నాయి, చాలా వస్తూనే ఉంటాయి. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూసినట్టయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి కదండి. ఇవి మ్యాట్స్ అలాంటివి చాలా ఉన్నాయి, కాస్ట్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని వాచెస్, పాతకాలపు వస్తువులు అనమాట. ఇవైతే చాలా చాలా బాగున్నాయి. అవన్నీ చూస్తుంటే అలానే ఉండాలి అనిపించింది. కానీ మెమరబుల్గా అయితే ఏదో ఒకటి కొనుక్కుందాము అని చెప్పేసి ఒక చిన్న వస్తువు అయితే తీసుకున్నాను నేను. చాలా బాగుంది అనిపించింది. ఓకే, గుర్తుగా ఇక్కడికి వచ్చినందుకు ఏదో ఒకటి కొనుక్కుందాము అని చెప్పేసి కొన్నాను అనమాట.
ఇక్కడ ఇంట్లోకి సంబంధించిన అన్ని వస్తువులు అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. పాత వస్తువులు అంటూ ఉంటారు కదా, అలాంటివి పెట్టుకొని కొంచెం డెకరేటివ్గా కొత్తగా న్యూ లుక్తో ఉంటాయి కదా, అలా అన్నమాట. చాలా చాలా బాగుంది. అలాగే కొంచెం ముందుకెళ్ళాము అంటే మళ్ళీ అక్కడ కూడా అన్ని స్టాల్సే ఉన్నాయి. ఎక్కడ చూసినా స్టాల్సే ఉన్నాయండి. ఇక్కడైతే నాకు చాలా ముద్దుగా అనిపించింది. ఇది కేతర అంటారు కదా, అప్పుడు టీ పోసుకొని తాగేది కదా అప్పట్లో, అలాంటివి అనమాట. చాలా బాగున్నాయి. ఇక్కడ చెప్పల్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. మరి స్టార్టింగ్ ప్రైజెస్ 200, 300 అలా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా బంజారా డ్రెస్సెస్ అనమాట. చిన్నపిల్లలవి కొనుక్కుందాము అని చెప్పేసి అనిపించింది, కానీ మనకి ఆడపిల్లలు లేరులే అని చెప్పేసి మళ్ళీ ఆగిపోయాను అనమాట. ఇక్కడ కొన్ని అయితే డెకరేటివ్ ఐటమ్స్ అయితే కనిపిస్తున్నాయి, దేవుడి విగ్రహాలు అవన్నీ. కొంచెం ముందుకు వెళ్తే మాత్రం అక్కడ మనం కూర్చోబెట్టితే డ్రాయింగ్ వేస్తున్నారో చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ చూసారా చాలా వస్తువులు చాలా బాగున్నాయి. ఏంటి అంటే shilparamam అంటేనే ఫేమస్ ఏంటి అంటే మట్టి కుండలు ఇలాంటి కొన్ని కొన్ని ఐటమ్స్ కదండి, కుకింగ్కి సంబంధించినవి, హ్యాంగింగ్స్, ఇలా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. మట్టితో చేసినవి చాలా చాలా బాగున్నాయి. చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. చాలా కొత్త కొత్త మోడల్గా అయితే కనిపించాయి అన్నమాట. చాలా వెరైటీస్ అనిపించాయి. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా పచ్చగా ఉన్నాయి లైటింగ్స్తో అయితే చాలా మంచిగా అనిపించింది ఈవినింగ్ టైంలో, అందుకే బాగుంది అనమాట ఈవినింగ్ టైంలో. కాకపోతే కాస్త దోమలు కూడా ఎక్కువగా ఉన్నాయి అనిపించింది. ఇలా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ వాటర్లో అయితే బోటింగ్ కూడా చేస్తున్నారు. కాకపోతే చీకటి అయిపోయింది లాస్ట్లో అన్నట్టుగా మేము అయితే వెళ్ళలేదన్నమాట. అలా కొంచెం ముందుకెళ్తే చూసారు కదా మట్టి కుండలు, మట్టి జార్లు ఇలాంటివి అయితే చాలా ఉన్నాయన్నమాట. చూసారా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి, చాలా బాగా అనిపించింది. ఇక్కడ కప్స్, పింగాణి ఐటమ్స్ ఇలాంటివి అయితే చాలా ఉన్నాయండి. అంటే కాస్ట్ చెప్తారు, కాకపోతే కొంచెం మనము అడగాలి, బార్గెన్ చేస్తేను కొంచెం తక్కువకే ఇస్తున్నారు కాబట్టి చాలా బాగుంది. ఓకే, కొనుక్కోవచ్చు అన్నమాట. ఇక్కడైతే చెక్కతో చేసిన విగ్రహాలు అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద విగ్రహాలు అన్నమాట. అంటే వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, ఆర్చి అవన్నీ ఉంటాయి కదా, చాలా ఉన్నాయి. కొంచెం స్టార్టింగ్ ప్రైస్ చెప్పగానే భయం వేసిందిలే, కానీ ఓకే వాటికి అంతే కాస్ట్ ఉంటుందేమోలే అనిపించింది అనమాట. అంత బాగున్నాయి అనమాట అవి చూడగానే. ఇక్కడ కాసేపు కూర్చొని అలా అయితే ఫొటోస్ తీసేసి మేమైతే బయలుదేరిపోయాము. I hope అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో అయితే నేను మీ ముందుంటాను. Thank you all.